Good evening all. Today spoken English class. పేదవారికి సహాయం చేయండి. దీన్ని ఇంగ్లీష్ సెంటెన్స్లో రాద్దాం. Help the poor. Help అనేది వెర్బ్. హెల్ప్ అంటే సహాయం చేయడం. Help the poor. Poor అంటే పేదవాళ్ళు. పేదవాళ్ళకి సహాయం చేయండి. ఇది ఇంపరేటివ్ సెంటెన్స్, సబ్జెక్ట్ ఉండదు. తర్వాత జుట్టుని దువ్వుకోండి. ఇది కూడా ఇంపరేటివ్ సెంటెన్స్ కిందకే వస్తుంది. ఇక్కడ కూడా వెర్బ్తోనే స్టార్ట్ చేయాలి. దువ్వుకోవడాన్ని కోంబ్ అంటాం. Comb the hair. Comb the hair. ఇది కూడా ఇంపరేటివ్ సెంటెన్స్. కోంబ్ అనేది వెర్బ్. The hair జుట్టుని దువ్వుకోండి. ఆ తర్వాత బైక్ని కడగండి. ఇది కూడా ఇంపరేటివ్ సెంటెన్స్. ఇక్కడ కూడా వెర్బ్ V1 first వస్తుంది. Wash the bike. Wash the bike. బైక్ని అంటే కడగండి అని వస్తుంది. ఇది చౌకగా ఉంది. This is cheap. This is cheap. ఇది చౌకగా ఉంది అంటే, ఇది చౌకగా ఉందంటే this is cheap అని వస్తుంది. నేను చెప్పేది చేయండి. నేను చెప్పేది చేయండి. Do what I say. నేను చెప్పేది చేయండి. Do what I say. Do what I say. నేను చెప్పేది చేయండి. నేను స్నానం చేయాలి. I need a bath. I need a bath. I need a bath. Thanks for listening.